రాష్ట్ర కార్యదర్శి ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో కానీ లేదా కూట ప్రభుత్వంలో కానీ డివైఎఫ్ ప్రాంతంలో డిఎస్సి కోసం అనేక పోరాటాలు అనేక జిల్లాల్లో చేశాం ఇదే ప్రాంతంలో ఇదే వర్గట్లోనే మూడు నాలుగు సార్లు రోడ్ల మీద కావాల్సి వచ్చింది ఎట్టకెళ్ళకే నిరుద్యోగుల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని కలికరించి దాదాపు పదహారు వేల పైగా టీచర్ పోస్టు భర్తికి రాష్ట్ర ప్రభుత్వం ముందు రావడం మేము అందరూ స్వాగతిస్తున్నాం హర్శిస్తున్నాం అయితే ఈ డిఎస్సిలో చిన్న చిన్న లోపాలు పొరపాట్లు ఉన్నాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం ఒకటి ఒక జిల్లాకు ఒకే పేపర్ ఉండటం వల్ల అందరికీ న్యాయం జరుగుతుంది నార్మలైజేషన్ ఈరోజు ఈ జిల్లాలో ఈ కృష్ణా జిల్లాలో ఆందోళన చేస్తున్నాం అలాగే ఈ రోజు ఆల్ ఆఫ్ సడన్ గా నోటిఫికేషన్ రావడం వల్ల చాలా మంది ఈ రోజు ప్రిపరేషన్ కు కొత్త సమయం కూడా ఆడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కూడా దుష్ ఉంచుకొని కనీసం వాళ్ళకు చదువుకోవడానికి కొంచెం సమయం కూడా ఇవ్వాలనేటువంటిది మా రెండో డిమాండ్ అలాగే వయో పరిమితి కూడా చాలా మంది షుగర్ రాసుకుంటాం సార్ అని చెప్పి అడుగుతున్నారు వాళ్ళందరికీ రెండేళ్ళైనా మూడేళ్లైనా పెంచి నలభై ఏడేళ్ల పాటు వయో పరిమితం వాళ్ళకు కూడా రాసుకునే అవకాశం ఉంటుంది వాళ్ళు సీరియస్ దానిపైన వాళ్ళ ఆందోళన కూడా రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేస్తారని చెప్పి ఈ మూడు డిమాండ్ రోజు ఆవన్ గట్టు ఆందోళన చేస్తాం రాష్ట్ర ప్రభుత్వం లోకేష్ గారు తక్షణం జోక్యం చేసుకుని ఒకే జిల్లా ఒకే ప్రకటనలు చేయాలని చెప్పి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే ఆందోళనలు అన్ని జిల్లాలో కూడా ఉధృతం చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా లోకేష్ గారికి తెలియజేస్తూ సెలవు